అందరికీ హాయ్ అండి. ఇప్పుడైతే నేను చూపించబోయేది ఈ 4 ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకునే షాంపూ అనమాట. ఇదైతే డాండ్రఫ్కు చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ నేను 3-4 టైమ్స్ యూజ్ చేసిన తర్వాతే వీడియో చేస్తున్నాను అనమాట. ఇది నేను వేరే యాప్లో వేరే వాళ్ళు చెప్పారు, ఇట్లా చెప్పారు, సో యూజ్ చేస్తే తగ్గిపోయింది అనేసి, సో నేను చూద్దామని ట్రై చేశాను. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ కుంకుడుకాయలు, మెంతులు తీసుకునేసి మెత్తగా గ్రైండ్ చేయాలన్నమాట. సో మెత్తగా గ్రైండ్ చేస్తే అంటే లోపల గింజలు తీసేసి, అంటే ఫస్ట్ దాన్ని ఉచ్చిపచ్చిగా కొట్టడం అంటారు కదా, అలా కొట్టిన తర్వాత లోపల గింజలు బయటకు వచ్చేస్తాయి. రెండింటిని మిక్సీ పట్టేస్తే ఇలా అవుతుందన్నమాట. తర్వాత అలోవెరా జెల్ కూడా పైన తోలు తీసేసి మిక్సీలో గ్రైండ్ చేసామంటే ఈ విధంగా వస్తుంది. అందులో నిమ్మకాయ, ఒక నిమ్మకాయ కట్ చేసి వేసేసి, సో గింజలు తీసేసి నిమ్మకాయ వేసుకోవాలన్నమాట. సో అలోవెరా జెల్ మిక్సీలో కొట్టడం వల్ల ఏంటంటే మనము పౌడర్ మిక్స్ చేసుకునేటప్పుడు టెక్స్చర్ బాగా మిక్స్ అవుతుంది. సో నిమ్మకాయ వేసుకొని బాగా కలిపిన తర్వాత ఇలా అవుతుందన్నమాట టెక్స్చరు. ఇందులో కొద్ది కొద్దిగా పౌడర్ వేసుకుంటూ మిక్స్ చేయాలి. సో మిక్స్ చేసేటప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుని, ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువైపోయిన తర్వాత లెమన్ ఎక్కువ వేయడము అలా అయిపోతుంది, దానివల్ల ఇరిటేషన్లా అనిపిస్తుంది అనమాట. సో dandruff ఉన్న చోట లెమన్ పడిందంటే కంపల్సరీ ఇరిటేషన్లా అనిపిస్తుంది. సో అందుకోసం అనేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ అప్లై చేయండి. ఇది అప్లై చేసేటప్పుడు ఉండల్లాగా అవుతూ ఉంటుందన్నమాట. సో ఆ ఉండల్లాగా అవ్వకుండా నిదానంగా మిక్స్ చేయాలి. సో ఈ మిక్స్ చేసిన సెక్షన్ను 1 అవర్ ఉంచుకోవాలన్నమాట. హెయిర్ ప్యాక్ లాగా పెట్టేసి, ఇది హెయిర్కు పెట్టకూడదు, స్కాల్ఫ్కు పెట్టాలన్నమాట. సో హెయిర్ ప్యాక్ వేరు, స్కాల్ఫ్ ప్యాక్ వేరు ఉంటుంది కదా. సో ఇది స్కాల్ఫ్కు పెట్టేదన్నమాట. అది డ్యామ్ షూర్గా చెప్తున్నాను, మీరు 3-4 టైమ్స్ యూజ్ చేసిన తర్వాత మీరే చెప్తారు dandruff తగ్గడం స్టార్ట్ అయింది అనేసి. సో మీరైతే డెఫినెట్గా ట్రై చేయండి. ఇది అప్లై చేస్తున్నప్పుడు సో సోక్ అయ్యే కొద్దీ కొద్దిగా తిక్కిగా అవుతుందన్నమాట. సో తిక్కిగా అయ్యేటప్పుడు మళ్ళీ కొద్దిగా అలోవెరా జెల్లు మనం పక్కన తీసి పెట్టుకొని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా తిక్కి అయింది కదా, సో కొద్ది 2 మినిట్స్ తర్వాత మళ్ళీ కొద్దిగా అలోవెరా జెల్ యాడ్ చేసి మళ్ళీ బాగా మిక్స్ చేసేసి ఒక పేస్ట్ లాగా మనకు అప్లై చేసేదానికి టెక్స్చర్ ఎలాగైతే కంఫర్టబుల్గా ఉండాలో ఆ టెక్స్చర్కి వచ్చేలాగా చేసుకోవాలన్నమాట. ఇది 2 మినిట్స్ నానిన తర్వాత కొంచెం తిక్కిగా అనిపిస్తుంది కదా, ఇందులో ఇంకొద్దిగా అలోవెరా జెల్ వేసుకునేసి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. సో అలోవెరా జెల్ వేసిన తర్వాత అప్లై చేసేదానికి కొంచెము మంచి టెక్స్చర్ రెడీ అవుతుందన్నమాట. సో ఖచ్చితంగా దీన్ని పెట్టుకున్న తర్వాత ఒక 1 అవర్ అయితే వెయిట్ చేయండి. 1 అవర్ తర్వాత నార్మల్ కుంకుడుకాయ షాంపూతో మీరు హెడ్ బాత్ చేశారంటే సరిపోతుంది. ఇలా 2 టైమ్స్ చేయండి, కంపల్సరీ మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. వీక్లీ 3 టైమ్స్ ట్రై చేస్తారంటే కనుక మీకు 1 మంత్లో కనుక dandruff అనేది తగ్గేది మీరే గమనించవచ్చు.
సో ఇలాంటి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And face bleach videos, facial videos, embroidery videos మన ఛానల్లో చాలా ఉన్నాయి. దయచేసి ఛానల్ సపోర్ట్ చేయగలరు. Thanks for watching. Thank you.